ఆశీర్వదించండి. మరి కొద్ది నిమిషాల వాక్యధ్యానంకి వెళ్తున్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని గ్రహించుకునే హృదయం హత్తుకుని మనసునివ్వండి. వాక్యపు వెలుగు మా మీద ఉంచండి. పరిశుద్ధాత్మతో ముద్రించండి నాయన. యేసుక్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభు పరిశుద్ధుడు మాత్రమే కాదు కానీ ఆయన నీతిమంతుడు. ఎవరమ్మా? నీతిమంతుడు. నీతిమంతుడు అంటే నీతిని కలిగినవాడు. కనుక ధనవంతుడు అంటే ధనము కలిగినవాడు. అలాగే ప్రతీది కూడా మంతుడు అంటే కలిగినవాడు. యేసు ప్రభు నీతిని కలిగినవాడు, నీతిమంతుడు. ఆయన నీతిమంతుడిగా నిరూపింపబడ్డాడు, నీతిమంతుడిగా చెప్పబడ్డాడు. ఆయన ఈ లోకంలో ఉండగా ఆయన నీతిమంతుడిగా అనేక మంది ఆయన గురించి సాక్ష్యం ఇచ్చారు. ఈ రోజున మనం ఆయన్ని నీతిమంతుడిగా ఎంచలేకపోతున్నాం. నీతిమంతుడు అనే పదము యేసుక్రీస్తుకు మాత్రమే సంపూర్ణంగా వర్తిస్తుంది. మరి ఎవరైనా ఇంకేదన్నా ఇది నాకు చెందుతుంది అనుకుంటే నీతిమంతులు లేనే లేరు అని ఆయన డైరెక్ట్ కొండ విడుదల కొట్టి పరిశుద్ధాత్ముడు చెప్పాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారని పరిశుద్ధాత్ముడు రోమపత్రికలో చెప్పేశాడు. కనుక నీతిమంతుడు ఉన్నాడు ఒక ఆయన, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన మాత్రమే నీతిమంతుడు, ఆయన మాత్రమే నీతిమంతుడు. ఇంకెవరు భూమి మీద నీతిమంతులు లేరు. ఎందుకంటే దేవుని నీతి న్యాయము ఆయన చిత్తాన్ని జరిగించిన వాడు ఆయన ఒక్కడే ఇప్పుడు వరకు. అందుకే యోహాను సువార్త 10:17లో అంటాడు ఆయన, చదవ అవసరం లేదు కానీ, తండ్రి నీవు నాకు ఇచ్చిన పని పూర్తిగా నెరవేర్చి నిన్ను మహింపరిచితిని. ఆయన ఇచ్చిన నీతి న్యాయాలు అనుసరించి, మరి ఆయన నీతిని అనుసరించి పనిచేసి దేవుని మహింపరిచినటువంటి నీతిమంతుడైన యేసుక్రీస్తు ఒక్కడే, ఇంకెవ్వరూ లేరండి అనుకుంటే పొరపాటు. ఈ లోకానికి రాకముందే ప్రవక్తలు ప్రవచించారు ఆయన్ని. అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు ఆయన గురించి. యెషయా 53:11లో ఒక మాట ఉన్నది,
అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తినొందును. నీతిమంతుడైన నా సేవకుడు
నీతిమంతుడైన నా సేవకుడు అని ప్రవచనం ఉందండి.
అని
ఆయన నీతిమంతుడైన సేవకుడిగా వచ్చాడు ఈ లోకానికి. ఆయన రావటమే నీతిని కలిగి వచ్చాడు, నీతిని అనుభవించుకుని వచ్చినాడు. దేవుడు నీతిమంతుడు, ఈయన నీతిమంతుడు. దేవుడు పరిశుద్ధుడు, ఈయన పరిశుద్ధుడు. మనం ఇది గమనిస్తూనే ఉండాలి. కనుక దీన్ని విడిచిపెట్టద్దండి. దేవుడు పరిశుద్ధుడు, ఈయన పరిశుద్ధుడు. దేవుడు నీతిమంతుడు, ఈయన నీతిమంతుడు. కనుక నీతిమంతుడుగా ఈ లోకానికి వచ్చాడు. నీతిమంతుడైన సేవకుడు అన్నాడంటే నీతిని ధరించుకునే ఈ లోకానికి వచ్చాడు. కనుక చాలాసార్లు కనుక అపోస్తుల కార్యంలో 3వ అధ్యాయం 14వ వచనంలో మాట ఉంది.
మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి.
మళ్ళీ చదవమ్మా.
మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని
నీతిమంతుడనే మాటను ధ్యానం చేస్తున్నాం. ఇందాక పరిశుద్ధుడని ధ్యానం చేసాం, ఇప్పుడు నీతిమంతుడని. నీతిమంతుడైన యేసుక్రీస్తును మీరు మరి నిరాకరించారు.
నిరాకరించి
నిరాకరించారు. నిరాకరించటం అంటే తిరస్కరించారు, తిరస్కరించాడు. మరి ఆనాడు యూదులు తిరస్కరించారు, ఈ రోజున క్రైస్తవులు తిరస్కరిస్తున్నారు నీతిమంతుడైన యేసుక్రీస్తును. క్రైస్తవులు కూడా నీతిమంతుడైన యేసుక్రీస్తును తిరస్కరించి జీవించాలనే ఆలోచన ఈనాడు అనీతిమంతులుగా ఉండి అనేకమైనటువంటి పబ్బాలు గడుపుకునే వాళ్ళు, మరి కాలక్షేపం చేసే క్రైస్తవులుగా జీవించే వాళ్ళు ఈ లోకంలో అనేక మంది ఉన్నారండి. కనుక అపోస్తుడైన పౌలు అంటాడు చూడండి 22:14లో, లూకా గారు, అపోస్తుల కార్యం లూకా గారు అంటాడు 22, అపోస్తుల కార్యం 22:14.
అప్పుడతడు మన పితరుల దేవుడు తన చిత్తము తెలుసుకొనుటకును ఆ నీతిమంతుని చూచుటకును
ఆ నీతి మరి పౌలు చెప్తున్నాడు ఈ మాట. ఆయన పడిపోయాడు. పడిపోయినప్పుడు ఆ వెలుగును చూడలేక పడిపోయి కింద అయిపోయి నువ్వెవడు అని అడిగినప్పుడు, అప్పుడు నేను నువ్వు ఊహించిస్తున్నటువంటి క్రీస్తును అన్నప్పుడు ఆయన వచ్చి బయటకు వచ్చి సాక్ష్యం చెప్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, ఆ నీతిమంతుని సూచుటకును.
చూచుటకును ఆయన నోటి మాట వినుటకును.
అబ్బా, ఎంత ధన్యత అండి. ఈ రోజు నీతిమంతుడని గమనించలేని క్రైస్తవ్యమా? ఒక్కసారి ఆలోచించుకో. అపోస్తుడైన పౌలు ఆయన చూసినందుకును ఆయన మాట విన్నందుకు నేను ధన్యుణ్ణి అంటాడు. అది నాకు సంకల్పింపబడ్డది, అది నాకు ఆ ధన్యత, ఆ ప్రత్యక్షత నాకు దొరికిందని ఆయన చెప్పుకుంటున్నాడు. ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాడు. కానీ మనం నీతిమంతుని కలిగి ఉన్నామని బాప్తీసం పొంది అనీతిమంతులుగా, అవిశ్వాసులుగా, దౌర్భాగ్యులుగా బ్రతుకుతున్న మనకి అపోస్తుడైన పౌలు అంటున్న మాట ఒక బోధగా ఉండాలి. కనుక ఆయన నీతిమంతుడు, ఆ నీతిమంతుడు చూడటానికి ఆయన మాట వినటానికి నాకు ధన్యత కలిగింది అని చెప్తున్నారు. మొదటి యోహాను 2:1లో.
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
ఆ ఆ ఆ
ఎవడైనా పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు తండ్రి యొద్ద మనకున్నాడు.
ఆ అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. పాపం చేసినట్లయితే అడుగు, ఆయన ఉత్తరవాదిగా మధ్యవర్తిగా మనకి ఆయన మన మధ్య మనకున్నాడు, పరలోకంలో తండ్రి దగ్గర ఉన్నాడు. ఆయన ఇక్కడి నుంచి ప్రార్థన చేయని వింటాడు. పాపం చేసినట్టే పాప క్షమాపణ అడుగు అని అర్థం. కనుక ఆయన నీతిమంతుడైనటువంటి మరి ఆ ఉత్తరవాదిగా ఉన్నాడు, మధ్యవర్తిగా ఉన్నాడు. మరి 23లో చూడండి, 23 లూకా సువార్త 47లో శతాధిపతి అంటాడు, ఆయన్ని కొట్టాడు, హింసించాడు, గెంటాడు, తన్నాడు, ఎన్నో చేశాడు, చెడ్డ మాట్లాడాడు, ముఖం మీద ఉమ్ములూశారు, అనేకమైన హింసలు చేసినటువంటి శతాధిపతి యేసుక్రీస్తు గురించి ఏం సాక్ష్యం ఇస్తున్నాడంటే,
శతాధిపతి ఇది జరుగునది చూసి, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరిచెను.
అది తెలుసా? ఆయన ఎరిగిన వాడు ఎవడైనా చెప్తాడు నా మాట. ఆయన ఎరగని వాడు ప్రతి వాడు ఏదో మాట్లాడొచ్చాను, కానీ ఆయన ఎరిగిన వాడు మూర్ఖుడు కూడా దుష్టుడు కూడా ప్రతి వాడు చెప్పగలడు ఆయన నీతిమంతుడు అని. కనుక ఆ శతాధిపతి కూడా ఆయన నీతిమంతుడు అని ఒప్పుకున్నాడు. అప్పుడు వరకు ఆయన కాలుతో తన్నాడు, కొరడాతో కొట్టాడు, ముఖం మీద ఉమ్మేశాడు, ఎన్నో హింసించాడు, దూషణ మాటలు పడిగినటువంటి శతాధిపతి ఆయన చూసి, ఆయన ప్రత్యక్షతను చూశాడు, ఆయనలో ఉన్న నీతిని చూశాడు, ఆయన ఏ విధంగా మౌని అయి ఉన్నాడు, ఎందుకు సమాధానం చెప్పట్లేదు, ఎందుకు తిరుగుబాటు చేయట్లేదు. నీతిమంతుడికి ఉండే లక్షణం నిజంగా ఈ మనుష్యుడు నీతిమంతుడున్నాడు అని చెప్పగలుగుతున్నాడు. కనుక ప్రియ సహోదరి, నీ జీవితంలో ఆ నీతిమంతుడిని కలిగిన నీ జీవితంలో ఎవరైనా నిన్ను వీళ్ళ నీతిమంతులేనండి, వీడి నీతిమంతుడండి, నీతిని అనుసరించి జీవిస్తారండి, వీళ్ళ క్రైస్తవులండి, క్రీస్తు నీతిమంతుడండి, ఆ నీతిమంతుని కలిగిన వీళ్ళ నీతిమంతులండి అని ఎవడన్నా నిన్ను గురించి నన్ను గురించి చెప్పగలుగుతున్నారా? ఆలోచించు ఒక్కసారి. మొదటి మరి చూడండి, మరి రోమపత్రిక 3వ అధ్యాయం 21వ వచనం, నీతి ఎక్కడి నుంచో దుకాణంలో కొనుక్కుంటే రాదు, నీతి ఎక్కడి నుంచో ఊడి పడదు. నువ్వు ఉపాసాలున్నా దొరకదు, లేకపోతే ఇంకోటి ఉన్నా దొరకదు, ఇంకోటి ఉన్నా దొరకదు. నీతి దొరికేది ఎక్కడో చెప్తున్నాడు రోమాపత్రిక 21 3:21.
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేవనెత్తెను.
మనల్ని నీతిమంతుడిగా ఉండటానికి ఆయన బలియాగం, ఆ శిలువ త్యాగం తెలుసా? నిన్ను నీతిమంతుడిగా తీర్చడానికే ఈ లోకానికి వచ్చాడు ఆ నీతిమంతుడు. ఆ నీతిమంతుడిని నీతిమంతుడిగా విశ్వసించి, ఆయన ద్వారా ఆయన చేసిన బలియాగాన్ని విశ్వసించి, నీవు కూడా క్రీస్తులో చనిపోయి బాప్తీసంలో తిరిగి లేచి పునరుద్ధాన జీవాన్ని పొంది నీవు కూడా ఆ నీతిమంతుడి నీతిని కలిగి బ్రతికినట్లయితే నీవు కూడా ఆయనున్న చోట నువ్వు ఉంటావు, నేను ఉంటావు. 24 చదువమ్మా.
మన ప్రభువైన యేసును మృతులలో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడెనని మన నిమిత్తము కూడా వ్రాయబడెను.
అదే మనము కూడా ఆయన ఏది ఉందో అది నీకు కూడా చెందుతుందని రాయబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు నీతిమంతుడు. ఆయన నీతిని అనుసరించి నువ్వు ఆయన నీతిలోనికి వెళ్ళాలంటే ఆయనలో బాప్తిసం పొందాలి. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన్ని ధరించుకున్నామంటాడు రోమపత్రికలో. కనుక గమనించాలి ఈ మాటలు. ఇంకా 4 మాటలు ఉన్నాయి, నేను ముగించేస్తాను. రోమపత్రిక 4:25.
మనము మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను.
లేపబడ్డాము. 5:1.
కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందుము.
దేవునితో వైరం పోయింది మనకు. ఇంతవరకు వైరులం మనం, దేవునికి శత్రువులు అయి బతికాం ఈ భూమి మీద. కానీ ఆ వైరం పోయి సమాధానం వచ్చింది క్రీస్తు ద్వారా. ఎందుకంటే ఆయన నీతిమంతుడు గనక ఆ నీతిమంతుడు నువ్వు ధరించుకుంటే నీ నీతి ద్వారా దేవునికి దగ్గర అయిపోయినావు. కనుక 5:9 కూడా ఇంకో మాట ఉంది.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ప్రపంచ ఉగ్రత దినం ఒకటి వస్తుంది, భయంకరమైన దినం ఒకటి, ఉగ్రత దినం వస్తుంది. ప్రపంచమే ఒప్పుకుంటుంది. క్రీస్తుని ఎరిగిన వాళ్ళే ఒక ఉగ్రత దినము, అంత్య దినము, భూమి నాశనం అయిపోయే దినం ఒకటి వస్తుందని ఒప్పుకుంటుంటే క్రైస్తవులైన నువ్వు ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకోకపోతే ఎట్లా చెప్పండి? ఆయన నీతి సూర్యుడు ఉదయించేస్తాడు నీ జీవితంలో. ఎప్పుడైతే ఆయన రక్తం ద్వారా నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావో అప్పుడు నీ జీవితంలో మలాకి ప్రవచన ప్రకారం 4వ అధ్యాయం 2వ వచనం ప్రకారము
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
నీతి సూర్యుడు ఉదయించును. నీతి సూర్యుడు నీ జీవితంలో నీ బ్రతుకులో ఉదయించును. హబక్కూకు అంటాడు, హబక్కూకు ప్రవక్త హబక్కూకు 2వ అధ్యాయం 4వ వచనంలో,
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు.
కాక
అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
బ్రతుకును. ఎవడెవడు గర్వం, అహంకారం, అతిశయంతో జీవిస్తున్నారు. కానీ నీతిమంతుడు మరి విశ్వాసం దేవుని మీద, నీతిమంతుడని విశ్వాసం మీద బ్రతికినట్లయితే తప్పకోకుండా క్రీస్తుని బట్టి బ్రతుకుతాడు. కనుక ఆ యొక్క మరి తీర్పు తీర్చడానికి యేసుప్రభు దగ్గరికి వచ్చిన మత్తయి సువార్త 27:24లో
పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని అది తన వల్ల ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన సమూహం ఎదుట చేత కలుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను.
మీరందరూ అపరాధులే, నేనే నిరపరాధిని అయిపోయినా నేను, ఎందుకంటే ఆ నీతిమంతుడికి తీర్పు తీర్చలేను కనుక ఆయన చేతిలో తీర్పు ఉన్నది. కానీ మరి దేవుని చిత్తం ఉన్నది అక్కడ, అది గమనించాలనుకో. ఏదేమైనప్పటికీ ఆయన నీతిమంతుడని ఉచ్చరించగలాడు. ఆయన భార్య కూడా చెప్పింది, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అన్నది ఆయన భార్య. కనుక ప్రపంచమే నీతిమంతుడిగా ఆయన్ని మరి ఉచ్చరిస్తుంటే, ప్రపంచమే చెప్తుంటే, ఈనాడు క్రైస్తవ జనాంగము కానీ క్రైస్తవ సేవకులు కానీ నీతిమంతునిగా ఆయన ఎరక్కోకుండా వాళ్ళ స్వార్థాని కోసం, వాళ్ళ ప్రలోభాలకు లోనయ్యో ఏదో వాడుకుని ఆ నీతిమంతుని నీతిని నిష్ప్రయోజనము చేయకూడదు. నీవు కూడా నేను కూడా గమనించవలసింది ఏంటంటే, ఆ నీతిమంతుని నీతి నీ జీవితంలో నా జీవితంలో నిష్ప్రయోజనము కాకూడదు. ప్రయోజనకరముగా ఉండాలి అంటే ఆయన నీతిమంతుడిగా ఎరగాలి. నీతి ఆయన ద్వారా మాత్రమే సాధ్యమని ఆయన మాటలు, ఆయన వాక్యము, ఆయన యొక్క చెప్పిన విధానముగా గైకొని వాటి ప్రకారం జీవించి నీతిమంతుని చేరుకుని ఆ తండ్రి కుడిపార్శ్వన ఉండే ధన్యత నీకు నాకు దేవుడు మనందరికీ కలగజేయను గాక. ఆమేన్.